ఎర్రబెల్లండి, గజ్జల సదానందం అండి. మా భూమి గుట్టకుంది. మేము ఒక నలభై సంవత్సరాలు చేసుకున్నాం. ఇప్పుడు మా ఆయనకు పక్షవాతం వచ్చేసింది. మాకు పట్టా పాస్బుక్ కూడా ఇచ్చిండ్రు. బ్యాంకులో లోన్ కూడా ఎత్తుకున్నాం. మేము బ్యాంకు లోన్ పోతే మాకు తెలంగాణ బుక్ రావాలని అంటుండ్రు. మాకు బుక్ ఇవ్వమంటే వీళ్ళు ఇస్తలేరు. మాకు ఇప్పుడు కడియం శ్రీహరి గారు, మంత్రి గారు సర్వే చేయించినందుకు ఆయనకు నమస్కారం పెడుతున్నాం. మా భూమి మాకు కావాలని కోరుకుంటున్నాం. రెండు వేల పదిలో తీసుకున్నారు. అప్పటి నుంచి మేము చేసుకుంటలేము. ఇక మా భూమి మా మా పట్ట పాస్బుక్ మాకు ఇచ్చి మా భూమి మాకు ఇవ్వాలని మేము కోరుకుంటాం. కడియం శ్రీహరి గారు సర్వే వల్ల ఆయనకు నా యొక్క ధన్యవాదాలు. మా భూమి మాకు ఇవ్వాలని కోరుకుంటున్నామండి. నా ఆర్థిక బాధలు మీకు తెలియదండి. నేను చేసుకుంటే బతికేదాన్ని. కూలికి పోదామంటే చేత కాదు. మా ఆయన అసలే బాగలేడు. ప్రతి నెల మందులు కావాలి. గట్టిగా నా భూమి నాకు ఇవ్వాలని కలెక్టర్ గారికి, మంత్రి గారికి అందరికీ ధన్యవాదాలు పొదులు కోరుకుంటున్నానండి. కడియం శ్రీహరి గారికి, ఎంపీ గారికి ధన్యవాదాలు, కోటొక్క ధన్యవాదాలండి. నా భూమి నాకు ఇప్పిస్తే మేము ఏదో చేసుకుని తిరిగి బతుకుతామండి. లేకుండా మా ఆర్థిక బాధలు అందరికీ ఎరికేనండి.
అయ్యా, మాది ఎర్రబెల్లి గ్రామం. నా పేరు గూడ శంకరయ్య, సన్నా మల్లయ్య. మేము పెరక కులానికి చెందిన వాళ్ళం. మా survey number two ninety one. మా పక్క పొంటి అక్కడ మూడు ఎకరాలు, నాకు రెండు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు ఉన్నది. ప్రతి మా పక్క పొంటే రెండు ఎకరాలు టూ నైంటీ వన్ జరిగింది. దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మేమే చేసుకుంటున్నాం, దున్నుకుంటున్నాం. మరి ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మొన్న ఈ భూమి మాది అని అడగడం జరిగింది. దయచేసి మాకు మా భూమిని మాకు ఇప్పించగలరు. మేము ఎంఆర్ఓ చుట్టూ తిరుగుతున్నాము, ఆర్డీఓ చుట్టూ ఒక రెండు మూడు సార్లు పోయి జరిగింది హన్మకొండకు. మాకు ఎలాంటి న్యాయం ఏం జరగలే. దయచేసి మాకు న్యాయం చేయగలరని మా విజ్ఞప్తి. అయ్యా, భీమదేవరపల్లి మండలంలో శివారెడ్డి ఎంఆర్ఓ ఇచ్చిండు మాకు. ఇది కాస్తునే ఉన్న కందేసిన ఆల్రెడీ కాస్తునే ఉన్నది కంది సుత బ్రహ్మాండకు. ఫారెస్ట్ వాళ్ళు వస్తాండ్రు.
ఏమని?
ఏమని అంటే ఇది మా భూమి అంటాను. మేము మా భూమి మాకు ఇప్పగలరని మేము కోరుకుంటున్నాం. పొన్నం ప్రభాకర్ గారు సహకారంతో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు అధికారులతో సర్వే చేస్తున్నారని తెలియడం జరుగుతుంది. ఈ సర్వేలోనైనా మా భూములు పట్టా ఇప్పించగలరని అధికారులను కోరుకుంటున్నాము. ఈ సర్వే చేస్తూ నందుకు ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి ధన్యవాదాలు.
కోల వీరస్వామి, మాది ఎర్రబెల్లి గ్రామం, వేలేరు మండలం, హన్మకొండ జిల్లా. మాది ఈ గుట్ట భూమిలో సరిహద్దులో టూ నైంటీ వన్లో ఎకరన్నర భూమి ఉంది. అది ముప్పై సంవత్సరాల నుంచి ఆ భూమిని దున్నుకోవడం జరుగుతుంది, పంట పండించుకుంటున్నాం. కడియం శ్రీహరి, పొన్నం ప్రభాకర్ సహకారం వల్ల మాకు సర్వే నిర్వహించినందుకు కాంగ్రెస్ గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గత ముప్పై సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడ్డాం. ఆర్డీఓ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ అన్నీ తిరిగినాం. ఎప్పుడు ఏం కాలేదు మాకు. ఎటువంటి సర్వే నిర్ణయించిన ఏ గవర్నమెంట్ చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో కడియం శ్రీహరి గారు, ఆ పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులు, వీళ్ళ ద్వారా ఈ సర్వే నిర్ణయించి మాకు న్యాయం చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పేరు కోల చందు, మా నాన్న పేరు వెంకటరాజం, ఎర్రబెల్లి మాది, వేలేరు మండలం. నేను గుట్టకు కాస్తు రెండు వందల తొంభై ఒకటి సర్వే నెంబర్ల మాకున్న భూమి మా తాత ముత్తాతల కాంచి కొట్టుకొని చేసుకుంటున్నాం. అది మా నాన్న పేరు మీద ఉంది, నాకు పట్టా కావడం లేదు. ఈ మూడు ఎకరాల భూమిలో మళ్ళీ ఈ అడవి శాఖ అధికారులు కొంత తీసుకోవడం జరిగింది. అడవి శాఖ అధికారులు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. అలాగే కొంత భూమిని తీసుకోవడం జరిగింది. వాళ్ళు కట్ట ఫారెస్ట్ కట్ట లెక్క ఒకటి కట్ట ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే యొక్క సార్ దగ్గరికి వెళ్తే ఆ సారు కడియం మాకు సర్వే పెట్టడం జరిగింది. దానివల్ల ఇప్పుడు కొంచెం సర్వే జరుగుతుంది. దయచేసి మాకు పట్ట కావాలని కోరుకుంటున్నాం. శ్రీ పొన్నం ప్రభాకర్ సహకారంతో, ఎమ్మెల్యే సహకారంతో మాకు పట్టా పాస్బుక్ ఇప్పించాలని కోరుతున్నాం.
గ్రామం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుని ముద్దసాని వరుణ్. మా ఎర్రబెల్లిలో ఉన్నటువంటి గుట్ట ఇనుపరాతి గట్లకు సంబంధించినటువంటి భూములకు గత పది సంవత్సరాల నుంచి అటవీ శాఖకు సంబంధించినటువంటి ఫారెస్ట్ అధికారులు గత పది సంవత్సరాల కాంచాలి మా యొక్క రైతులను బాగా ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టడం జరుగుతున్నది. ఆ ఇబ్బంది దృష్టిలో పెట్టుకొని మా యొక్క ఎమ్మెల్యే అయినటువంటి హుస్నాబాద్ ఎమ్మెల్యే మరియు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో దీంతో కడియం శ్రీహరి గారి దగ్గర మాట్లాడి ఈ మూడు విలేజ్లటువంటి ఫారెస్ట్ అధికారులను పిలిపించి సర్వే చేయించడం జరిగింది. ఈ సర్వే ద్వారా మా రైతులకు ఇబ్బంది లేకుండా గత పది సంవత్సరాల నుంచి జరిగిన ఇబ్బంది ఇప్పుడు ఉండకుండా సర్వే ప్రకారంగా మాకు న్యాయం జరుగుతుందని మా యొక్క.